రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం, వందే ముకుంద ప్రియాం, వందే ముకుంద ప్రియాం.
దీర్ఘాయుష్మాన్ భవ. నాయనా జయంత, ఈ మాళవరాజ్యానికి యువరాజువైన ఆశ్రమవాసులతో కలిసిమెలసి ఇన్ని సంవత్సరాలు విద్యాభ్యాసం చేశావు. ఆ జనని పరిపూర్ణ కృప వల్ల, మీ పెద్దల అమోఘ ఆశీస్సు వల్ల సకల విద్యా పారంగతుడవైనావు. మంత్రి కుమారుడు నీకు నెచ్చిలే అయిన ఈ వసంతుడు చేదోడుగా సుముహూర్తాన యవరాజ్య పట్టాభిషిక్తుడవై నీ బాధ్యత నీవు నిర్వర్తించు. ధర్మావతారుడైన చండభాను మహారాజుకు తగిన కుమారుడు అనిపించుకో. ఇక రాజధానికి తరలిపోయే సన్నాహంలో ఉండు. రేపు ఉదయమే నీ ప్రయాణం.
రేపే ప్రయాణం.
ఏ గాలి మేడలు కడుతున్నావా? ఏ
ఎగిరిపోయే చిలుక ఎలా చిక్కుతుందా అని ఎత్తివేస్తున్నా.
ఎంతకైనా తగినానవే, అవతలా ఎండెక్కుతుంది, రారా నీళ్ళకు.
బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నారాజా చెంగునరాడాయనే. బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నారాజా చెంగునరాడాయనే.
ఎలా పొద్దుగని తొలి ముద్దుగొని, ఎలా పొద్దుగని తొలి ముద్దుగొని చనే వస్తానని ఠీవిగా నా రాజా రాడే నన్ను చేరగా. ఓ చెలియా రాడేమో ఈ సాయగా. బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నా రాజా చెంగున రాడాయనే. జత జేరే తొలి వెత దీరే చలి, జత జేరే తొలి వెత దీరే చలి, ఎలా సూర్యుడటు డాయగా నా రాజా జారే మటు మాయగా. ఆ మనసు మారేనే మోరాయగా. బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నా రాజా చెంగున రాడాయనే. సొగసెంచి మరి సిగ నుంచి విరి, సొగసెంచి మరి సిగ నుంచి విరి, మగ ముంచి గిరి గీసెను నా రాజా ఏ గారడో చేసెను. ఓ చెలియా రాగాలు దోచేసెను. బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నా రాజా చెంగున రాడాయనే. బంగారు వన్నెల రంగారు సంజ రంగేళియే తెంచనే నా రాజా చెంగున రాడాయనే.
రాజకుమారా, మహారాజకుమారా, జయంత మిత్రమా, కొట్టకు బాబు, కొట్టకు, నీకు పుణ్యం ఉంటుంది.
అయితే ఆ చిలుకను ఎందుకు కొట్టావు?
చిలకనా అంబుతో కొట్టానా? చూడు, ఈ మట్టి ఉండలతో కొట్టాను.
దాని ప్రాణానికి ఇవి చాలవా? వసంత, మనం విలువిద్య నేర్చుకున్నది ప్రాణాలు తీయడానికి కాదు, కాపాడడానికి. తెలిసిందా?
బాబు పులి పులి పులి.
వసంత, ఆడపిల్లని చూస్తే అంత భయం ఎందుకు?
భయం కాదు బాబు, భక్తి. కాళ్ళపడ్డ పాము కరిచూరుకుంటుంది, కంటపడ్డ పిల్ల కరుస్తుంది, అరుస్తుంది, వెన్ను చరుస్తుంది. జయంత బొనగాడ, మహాబొనగాడ, వదులు బాబో, నన్ను వదులు.
నీ స్నేహితుడి కళ్ళకి ఆడపిల్లలందరూ పెద్ద పుల్లలాగా కనిపిస్తారే.
కావచ్చు, కానీ సరళ, నువ్వు ఇలా వచ్చావి
ఒక సందేహం తీర్చుకుందామని వచ్చాను.
ఏమిటో?
అబ్బే మరేం లేదు, మాట వరుసకు ఒక అమాయకు పిల్ల ఒక అతిలోక సుందరుని ప్రేమించిందనుకో, అతని కోసం అహర్నిశలు తప్పించుకుపోతుందనుకో, కానీ ఆ మన్మథుడు కనికరించకపోవడం, ఆ పిల్లను కన్నెత్తేనా చూడకపోవడం తప్పా కాదా?
అన్నమాటే.
అలా ఒప్పుకుంటే నాకే కావలసిందే ఉంది.
అబ్బే ఏముంది, గురుపుత్రివి, నీకు లోటే ఉంది. సారే చీరే సర్వలక్షణంగా పెట్టి మహారాజ వైభవంతో పెళ్లి చేస్తాను.
చేసేవాళ్ళు పెద్దలు, తల ఊపాల్సింది మనం.
అంటే?
జయంత, నువ్వు సరేనంటే నీతో పాటు యువరాణినవుతాను.
శివ శివ, ఏమిటి ఘోరం? సరళ, అంతటి మహానీయుడి కడుపున పుట్టి ఆశ్రమంలో పెరిగిన కన్యవు నీకు విపరీత బుద్ధి ఏమిటి? గురుపుత్రివి, నాకు సోదరు లాంటి దానివి.
నన్ను ఆ వరుసను పిలవకు, కరుణించు, కనికరించు. నిన్ను కన్నారా చూసిన నాడే మనసే మనసిచ్చాను. నా కన్యతను నీకు అంకితం చేశాను. కాదనకు జయంత.
సోదరి, సోదరి, నా మాట విని సోదరి.
అలా అంటే ఆత్మహత్య చేసుకుంటాను.
ఈ పాప చింతన కన్నా అదేనే మేలే. సరళ, పెద్దలకు తలవంపులు తెస్తున్నావు. వెళ్ళు, ఆశ్రమానికి వెళ్ళు.
వెళ్ళను, నిన్ను విడవను. జయంత, నిష్కల్మషమైన నా ప్రేమను నిరాకరించకు. భంగపాటు పట్టాబల వేట తిన్న కోడెత్రాజు.
నీ బెదరింపులకు లొంగుతాననుకున్నావా? సరళ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మర్యాదగా వెళ్ళు.
జయంత, అయ్యో అమ్మా, అయ్యో అబ్బా, పాప ఎంత పని చేశారు? అయ్యో, ఈ అన్యాయం ఎక్కడైనా ఉందా? అయ్యో అయ్యో అయ్యో,
ఏమిటమ్మా, ఏం జరిగింది?
చూడండి బాబు, ఈ పాప నన్ను బలాత్కరించాడు, నా జీవితం మంట కలిపాడు.
నిజమేనా?
అవును కాదో అర్థం కావడంలా.
సరిగ్గా సమాధానం చెప్పు.
ఏమిటి హింసాకాండ? ఎవరు మీరు?
పరదేశంలో
ఆశ్రమ ప్రాంతంలో ఏమిటి అఘాయిత్యం?
ఇక్కడ ఆడపిల్లల్ని చెరబట్టడం అలవాట?
అవును నాన్న, వీడే ఈ జయంతుడే. ఒంటి పాటను చూసి చెల్లెలాని చేరవచ్చి నా బ్రతుకు నేలపాలు చేశాడు నాన్న.
ద్రోహి, భ్రష్ట, నీచ, నీకా ఈ దురంతం, నీదా ఈ దుర్బుద్ధి.
గురుదేవా,
అప్రాచ్యుడ, రౌరవాది మహానరకాలైన ఈ పాతకానికి
ఆజ్ఞ ఇవ్వండి, అంతం చేస్తాం.
నీకా శ్రమ అక్కర్లేదు. ఆలనకి పాలనకి మహారాజు ఉన్నాడు. మీ దారిని మీరు పొండు.
గురుదేవా, తమ శిష్యుడు ఇంతటి పాప.
నోర్మై ద్రోహి! ఈ పాపిని పెడలెక్కని విడిచికట్టి రాజసమూహానికి తీసుకురండి. రామ్మా.
నా మాటే వినుంటే ఇంత చేటు వచ్చేదా? నేనంతా చూస్తూనే ఉన్నాలే. మహారాజుతో చెప్పి దాని బండారం బయట పెడతాను
కూడదు వసంత, నిజం చెబితే గురుపుత్రి బ్రతుకు అధ్వానమైపోదు
అని నోరు మూసుకూరుకుంటే నీ జీవితం నాశనం కాదు.
పోతే పోని, తన కుమార్తె ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిందని తెలిస్తే గురువుగారు తలెత్తుకు తిరుగుతారా, బ్రతుకుతారా?
నీ బ్రతుకు సంగతి ఆయన ఆలోచించారా? కూతురు మాటలు నమ్మి నీ మీద అభాండం వేసి నీ జీవితం నాశనం చేయడానికేగా మహారాజు దగ్గరికి వెళ్ళింది.
మహారాజా, ధర్మావతారులైన తమ పరిపాలనలోనే కామాంధులు చెలరేగి పట్టపవలే రాజమార్గాల రమణులకు మానభంగం కలిగిస్తున్నారు.
నిజమా?
ఇదిగో ప్రత్యక్ష ప్రమాణం.
మహాప్రభు, ఆశ్రమవాసిని, అబులను, గురుపుత్రిని నన్ను ఒక కామాంధుడు ఒంటిగా చూసి బలాత్కరించాడు. నా జీవితం మంట కలిపాడు.
అమ్మా, అమ్మా,
ప్రభు, నాకెవరు రక్ష? ఆ దుర్మార్గుడికి ఏమిటి శిక్ష?
శిరచ్ఛేదం. అవసరపడకండి ప్రభు, అతన్ని సముఖానికి పిలిపించి విచారించడం మంచిది. అవసరం లేదు, ఆ పాపిని ప్రాణాలతో విడవకూడదు.
ఆడిన మాట తప్పరాదు మహారాజా. ఆ చెనటి మీ కుమారుడే.
జయంతుడా? అసంభవం.
కాదు మహారాజా, యువరాజు నన్ను నరకంలో త్రోశాడు.
నమ్మశక్యంగాని మాట.
నా కుమారి అసత్య ప్రలాపి అయిన మహామంత్రుల ఉద్దేశం. అతన్ని మా శిష్యులు కట్టి పట్టుకొస్తున్నారు. కావాలంటే సముఖంలోనే విచారించండి.
గురుదేవా, గురుదేవా,
రాకుమారుడు ఎక్కడా?
మంత్రి కుమారుని సహాయంతో మమ్మల్ని బెదరగొట్టి పారిపోయినాడు.
విన్నారా మహారాజా?
ఇప్పుడైనా నా మాట నమ్ముతారా? నేరం చేయని వాడైతే పారిపోతాడా?
పుత్రవాత్సల్యంతో ధర్మాన్ని మర్చిపోకండి.
ఈ రాజ్యంలో ప్రజలకో ధర్మం, ప్రభువులకో ధర్మం ఉందా? మహారాజా, అతడిని విడిచిపుచ్చారో తమ కళ్ళెదుటే ప్రాణత్యాగం చేసుకుంటారు.
శివ శివ, శిక్ష విధిస్తానమ్మా. నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను. మహామంత్రి, భటులను పంపండి, పట్టి తెప్పించండి.